Hello
Hello madam, నమస్తే మేడం.
నమస్తే అండి. ఏ జిల్లా నుంచి మాట్లాడుతున్నారు?
యాదాద్రి భువనగిరి మేడం, మాది యాదగిరిగుట్ట మండల్, ధర్మారెడ్డిగూడెం మేడం. నాకు ఒక లక్ష అరవై తొమ్మిది వేలు ఉన్నది మేడం.
అయితే మీకు రుణమాఫీ అయింది?
కాలేదు మేడం, కాలేదు కాలేదు
మీకెందుకు కాలేదండి? ఒక లక్ష యాభై తొమ్మిది వేలకు మీకు రుణమాఫీ అవ్వాలి కదా.
లేదు మేడం. ఈ రోజు వరకు బ్యాంకర్లను అడిగితే మాకేం తెలియదు అంటారు, అగ్రికల్చర్ ఆఫీస్ పోతే ఏం తెలియదు అంటారు మేడం. అగ్రికల్చర్ వాళ్ళు అయితే అసలు వాళ్ళు మన దగ్గర కాగితాలు తీసుకున్నారు కానీ.
అయితే మీరు ఒక పని చే నేను నేను ఒక సజెషన్ ఇస్తానండి అందరి తెలంగాణలో ఉన్న అన్ని కాన్స్టిట్యున్సీ వాళ్ళకి. ఒకసారి మీ ఎమ్మెల్యేల దగ్గరికి పోయి మీరు దరఖాస్తు పెట్టుకోండి.
మేడం
మరి మాకెందుకు కాలేదు, మేము మాకు ఒక లక్ష యాభై తొమ్మిది వేలలో ఉంది కదా రుణము, మరి మాకెందుకు రుణమాఫీ అవ్వలేదని మీ కాగితాలు ఒక సెట్ తీసుకుపోయి అక్కడ మీరు ఎమ్మెల్యేకి కూడా ఇవ్వచ్చు కదా.
మేడం కరెక్టే మేడం. వాళ్ళు ఎవరు పట్టించుకుంటారు మేడం? ఎమ్మెల్యే వాళ్ళు ఏమంటారు, మీకు ఆన్లైన్ లో కరెక్ట్ ఉంటే అదే వస్తుంది కదా, మిత్తి కట్టలేదంటే మిత్తి కట్టినాం మేడం.
ఆన్లైన్లో మీ అకౌంట్ నెంబరు, తర్వాత మీ ఆధారు, మీ అన్ని కరెక్ట్గా ఉన్నాయా?
అన్ని కరెక్ట్గా ఉన్నాయి. ఫస్ట్ విడత పడకపోతున్నాయి, ఇప్పుడు లాస్ట్ విడత అయినా పడతాయి అని చెప్పి మిత్తి కూడా పదిహేడు వేలు కట్టినా మేడం నేను.
అయినప్పటికీ కూడా అవ్వలే.
అవ్వలేదు మేడం. కాకపోతే నేను నా అకౌంట్ నెంబర్ పెడతా, అన్ని చూడుండ్రి. ఎంత మోసం అంటే ఈ పాలనే దరిద్రం పాలన మేడం.
అరే మీరు అట్లా అంటారు ఏందండి? ఇప్పుడు రైతులకు అందరికీ మేము వంద శాతం రుణమాఫీ చేసినామని రైతు పండగ చేసుకుంటున్నారు, బోనస్లు ఇస్తున్నాము, తర్వాత అన్ని ఇస్తున్నామని చెప్పి విజయోత్సవాలు చేసుకుంటున్నారు కదా, మీరేంది అట్లా మాట్లాడుతున్నారు మరి?
అక్క నా అకౌంట్ నెంబర్ మీకు ఇస్తాను, నా రికార్డులో చూసుకోండి. యాదగిరిగుట్టలో నేను మాది ఎక్కడో కాదు, యాదగిరిగుట్టకి ఏడు కిలోమీటర్ దూరంలోనే ఉంటుంది మా విలేజ్.
ఏం ఏం బ్యా ఏ బ్యాంక్లో తీసుకున్నారండి?
ఏ A B G B Yadagirigutta madam.
Okay okay
దాంట్లోకి పోయి అడిగినాం ఈ రోజు పొద్దున్నే, నాతో పాటు ఒక పది మంది రైతులం పోయి అడిగితే ఏం లేదు మేడం. కార్ కార్లు ఉన్నోళ్లకు, హైదరాబాద్ ఉన్నోళ్ళకు మాఫ్ అయినాయి మేడం.
ఓకే ఓకే
హైదరాబాద్ లో బ్రతికే వాళ్ళకి, కార్లు ఉన్న వాళ్ళకి ఉన్నాయి, మాకు ఎలాంటిది లేదు మేడం. బర్లం కాసుకొని మొత్తం పీజీ చేసినా మేడం, ఉద్యోగం రాక బర్లం కాసుకుంటున్నా, అది కూడా కాలేదు మేడం. ఏం చేయమంటారు చెప్పండి. ఇప్పుడు ఇంతో
ఇప్పుడు మీరు మరి ఈ సంవత్సర పాలనల గురించి చెప్పాలంటే ఏం చెప్తారు అంటున్నా? ఎట్లా మరి మార్పు ఎట్లా కావాలి? మార్పు మార్పు అంటే మీరు వేసిర్రు.
మార్పు ఏం లేదు మేడం. నేను ఒకటి చెప్పాలన్నా, ఈ గ్యారెంటీలన్నీ దొంగ. ఎవ్వరికి ఆ బస్సులు దండుగా, కరెంటు లేదు, ఎక్కడ చూసినా ఏడుపులే మేడం. ఇప్పటి వరకు మాకు పాల రేటు కూడా పది రూపాయలు దింపారు మేడం ఈ గవర్నమెంట్ వచ్చినాక.
ఓకే, పాల రేటు తగ్గించిరా?
ఆ kcr పోయేటప్పటికి నలభై నాలుగు రూపాయలు ఉండే, ఈ రోజు ముప్పై ఆరు రూపాయలు అయింది మేడం.
ఎందుకంటే ఆ నిర్ణయం తీసుకున్నారు మరి? రైతులకు నష్టం కదా,
ఏం తీసుకున్నారు? ఆ బిల్లులు కూడా నాలుగు బిల్లులు మేడం. నెలన్నరకు కూడా బిల్లు రాకపోయినాక మేము రైతులం ఎట్లా బ్రతకాలి చెప్పండి.
కష్టం. కానీ మాది మాది రైతు ప్రభుత్వము, రైతులందరూ ఇలా చాలా సంతోషంగా ఉండరు అనేసి అటు మీ జిల్లాల మంత్రులు కూడా చెప్తారు కదా, కోమటిరెడ్డి వెంకటరెడ్డి.
మా మాకు జిల్లాకు కోమటిరెడ్డి వాళ్ళు ఉన్నారు. ఒకసారి వచ్చి యాదగిరిగుట్ట భువనగిరి దిక్కు చూడమనండి మేడం. వాళ్ళ మూసీ నది వాళ్ళ నల్గొండలో చెప్పుకుంటారు కానీ మా భువనగిరికి వచ్చి చూడరు, ఎంత ఏడారో మీకు తెలుసు. ఆ kcr పుణ్యాన మాకు ఎన్నో అన్నో నీళ్ళు వచ్చి ఒడ్లు వండినా కూడా అంత ఒక్కరోజు ముసురు పడితే డైరెక్ట్ అందరూ ప్రైవేట్ దళారులకి అమ్ముకున్నారు.
ఓ
ఈ రోజు వరకు కూడా ఆ పేమెంట్ రాలేదు. ఇంకొకటి, ఇంత దారుణమైన ప్రభుత్వం ఏడ చూడలేదు మేడం. ఆశతోని పదిహేడు వేల అప్పు తెచ్చి కట్టినా కూడా మాకు కాకుండా మేము ఏం చేస్తాం మేడం? ఇప్పుడు kcr ఉండగానన్నా మేడం ఐదు వేల రూపాయలు బరాబర్ వచ్చేది, పెన్షన్ బరాబరి, కరెంటు బరాబరి, పాల బిల్లు కూడా మేడం ఒక బయటికి పోకుండా ఇక్కడ బతుకుర్రాని నలభై ఐదు రూపాయలు పడితే మేము ముగ్గురం కష్టం చేస్తాం మేడం. మాకు రోజు వెయ్యి రూపాయలు వచ్చేది, ఇప్పుడు ఆరు వందలు కూడా వస్తలేదు.
అయ్యయ్యో! హ్మ్.
ఏం చేస్తాం మేడం? ఏ ఎటు చూసుకున్నా వీళ్ళ గొప్పలు వీళ్ళు డబ్బాలు కొట్టుకోవడం తప్ప ఏం లేదు అక్క. మీ మీ న్యూస్ నేను స్టార్టింగ్ నుండి చూస్తున్నా, మీరు ప్రజాపక్షంలో మంచిగా మాట్లాడతారు అక్క. ఎంత నీట్గా ఉందంటే నేను చెప్తున్నా కదా, మా దగ్గర ఏ మాత్రం బాగాలేదు మేడం. రైతులు సంతోషంగా ఉందన్న వాళ్ళు ఎవరు లేరు అక్క.
అయితే ఒక్కటి మీకు మీ మీ ఎమ్మెల్యే వచ్చేసి ఇప్పుడు బీర్ల ఐలయ్య కదా! ఆ రోజు మీరు కూడా పాపము ఆయన ఇచ్చిన హామీలు కావచ్చు, ఆయన ఇంటింటికి వస్తాడు, ఆదుకుంటాడు, సావుకొచ్చిండు, బతుక్కొచ్చిండు, పెళ్ళికొచ్చిండు అనేసి మీరు ఆయనను ఎన్నుకున్నారు కదా!
అవునక్క, అవును
ఆయన ఏమి కనీసం మీ సమస్యల్ని ఏమి కూడా పట్టించుకుంటలేడా?
మేడం, పట్టించుకోవట్లేదు. మా ఊళ్ళో గ్రామ గ్రామ పంచాయతీ ఓపెన్ చేయడానికి వచ్చిన రోజు అడిగితేనే ఎంఆర్ఓ చెప్పి ఇలా కాగితాలు తీసుకురని వెళ్ళిపోయినరు. ఇక అప్పటి నుంచి ఇంతవరకు ఆ కాగితాలు తీసుకుని అప్పుడు గెలిచే వరకు మాట గెలిచినాక ఉంటుంది అక్క.
హ్మ్. అదేలే తమ్మి, అర్థమైంది.
ఇప్పుడు గెలిచే వరకు చచ్చిపోయిన వాళ్ళకి ఇచ్చేది, బర్రెలకి ఇచ్చేది, దొడ్డకి ఇచ్చేది.
అర్థమైంది. సరే, ఒక్క ఒక్క మాట, వీళ్ళు ఇప్పుడు పండగ రైతు పండుగలు తర్వాత విజయోత్సవాలు చేసుకుంటారు కదా! ఈ సంవత్సర పాలన గురించి చెప్పాలంటే ఏం చెప్తారు?
ఏం చేయలేక ఒక ఆర్టీసీ బస్సు ఫ్రీ తప్ప ఒక్క రూపాయి ఎవరికి బెనిఫిట్ లేదు. ఒడ్లు ప్రైవేట్ వాళ్ళకి అమ్ముకున్నారు, పాల రేట్లు లేవు. వీళ్ళు ఏడిపించి రైతులని కండ్లతోని కళ్ళల్లో రక్తం చూస్తారు తప్ప ఏం లేదు అక్క. నేను హండ్రెడ్ అండ్ టెన్ పర్సెంట్ చెప్తా చూడండి.
అర్థమవుతుంది.
మా దగ్గర మీరు యాదగిరిగుట్టకు మీరు రండి, చూస్తాం
ఏమనుకుంటున్నారు? నేను వస్తా, నేను మీ నెంబర్ ఎందుకంటే నేను సేవ్ చేయించుకుంటాను. ఆ, కాదు, ఇవ్- ఒకవైపు చూస్తేనేమో వాళ్ళేమో మేము వందకు వంద శాతం చేసినామని వాళ్ళు చెప్తున్నారు, మీరు చూస్తేనేమో ఇట్లా చెప్తున్నారు.
అక్క.
ఈ నాలుగు సంవత్సరాల పాటు మరి ఈ గండం ఎట్లా గడసాలా?
ఇక వేస్ట్ మేడం, ఇంతే అప్పులు చేసుకోవాలి, ఊరేళ్ళు వేసుకోవాలి, ఏం లేదు. ఇదివరకు తెలంగాణ రాకముందుకు ఎట్లున్నదో ఎడ్డి కాలం, ఇప్పుడు అదే ఎద్దడి కాలం వస్తుంది.
ఆ,
గవే ఊరేసుకొని చచ్చిపోతాం మేడం. ఏం నడవవు, ఏం నడుస్తున్నాయి చెప్పుండ్రి. వీళ్ళు నోటిఫికేషన్స్ అన్నారు, మళ్ళీ ఏప్రిల్ తీసుకుపోయిండ్రు, అది పోయింది. ఇప్పుడు కనీసం పర్ల పాల రేటు తిప్పివి.
ఉమ్,
ఈ రుణమా రుణమాఫీ ఎవరు చేయమన్నారు మేడం?
అర్థం.
నువ్వే అన్నావు కదా రెండు లక్షలకు మేము అనమన్నామా?
ఉమ్, ఉమ్,
ఆ రెండు లక్షలు అని చెప్పిండ్రు. ఆఖరికి వచ్చే వరకు ఎవరికి అయినోనికే చేస్తుండ్రు. అప్పుడు నువ్వు చేసిన వాళ్ళకి కడి చేస్తే ఇప్పుడు సగం పడ పోయేది కదా.
ఉమ్.
ఇప్పుడు మా దగ్గర ఒక రైతుకు అప్పుడు లక్ష వచ్చినాయి, ఇప్పుడు లక్ష ఒక పది మందికి వచ్చినంత వచ్చినాయి. రానోడు ఉత్తగానే ఏడుస్తున్నాం కదా మేడం.
అవును, అది కరెక్టే. ఉమ్.
అప్పుడు బ్యాంకర్లు నిన్ను ఆదేశించి వచ్చిన వాళ్ళకి తీసేయరా అంటే తీసేయరా బ్యాంకర్లు?
అయితే ఒక్క మాట, అసలు ఏమనుకుంటున్నారు చెప్పు, ప్రజలు ఏమనుకుంటారు అంటే రైతులు కావచ్చు, మహిళలు కావచ్చు, పెద్ద మనుషులు కావచ్చు.
మేము అక్క అక్క మేము చెప్పేంట్రా, మాది ఒక మేము అనుకునేది ఒకటి, మా ఊళ్ళో ఏడు వందల ఓట్లు ఉన్నాయి, మేము అనవసరంగా చూద్దాం మార్పు అనేది మేము బావిలో పడ్డాం మేడం.
అనవసరంగా చూద్దాం అనుకున్నాం కానీ ఈ నాలుగేళ్లు దుర్భిక్షం. ఇక ఎంతటి ఆంధ్ర పాలన కంటే ఘోరంగా ఉంటుంది.
ఏ ఏ- ఏం ఊరండి? యాదా యాదాద్రి జిల్లా, మీ ఊరు ఏ ఊరు?
ధర్మారెడ్డి కూడా మేడం.
ధర్మారెడ్డిగూడెం. Okay okay, వస్తాం, ఒకసారి వస్తాం, ఆగండి.
Dharmareddy కూడా మీరు రండి మేడం, మా దగ్గరనే మీకు మాకు ఓల్డ్ ఎమ్మెల్యే సాబ్ కూడా మాకు ఎంత చేసిండ్రో మీకు చూపిస్తాం మేడం. మా దగ్గర ఉన్నాయి అన్ని.
ధర్మారెడ్డిగూడెం. మీ పేరండి?
నా పేరు మొహమ్మద్ రబ్బానీ మేడం, మేము ముస్లిం మేడం.
మహమ్మద్ రబ్బనా. ఓకే అండి, thank you so much brother. ఎందుకంటే మీ అభిప్రాయాన్ని మీరు స్పష్టంగా తెలియజేసారు. Thank you so much.